ఇప్పుడు లోకేష్ గారు ఒక మాట చెప్పారు. మామూలుగా రాజకీయ నాయకుల పిల్లలు చదువు గారాబంగా ఉంటారు. వాళ్ళ తాతగారు సీఎం అయిన తర్వాత ఆయన పుట్టారు, ఆ తర్వాత నేను సీఎం అయ్యాను. కాబట్టి చాలామంది ఏమనుకుంటారు, మనం చదువుకోకపోయినా పర్వాలేదు జరిగిపోతుంది, చదువు మానేస్తూ ఉంటారు, అన్ని అలవాట్లు నేర్చుకుంటారు. కానీ ఈ క్రెడిట్ అంతా నేను ఇచ్చేది నాకు, నేను నాకు తీసుకోవడమే కానీ మా మిస్సెస్కి ఇస్తున్నాను. నేను ఆయన చదువుకున్నంత వరకు స్కూల్కి ఎప్పుడు పోలేదు, ఎప్పుడూ కామెంట్ చేసేవాడు మీరు రావడం లేదని. ఒకే ఒక పని చేశాను. ఆయనకు హై స్కూల్ డేస్లో కొంత ప్రాబ్లం ఉంది, ఇంకా బాగా చదువుకోవాలి, ఫండమెంటల్స్లో కొంచెం వీక్గా ఉన్నారంటే గారు మంచి టీచర్ని పంపేయండి, ఇతను మేము అక్కడికి బయట పంపించాలంటే ఆ ఫౌండేషన్ లేకుండా తిరిగి వచ్చేస్తాడు, అది రాకుండా ఉన్నారంటే మీరు కొద్దిగా ఫోకస్ చేయమని చెప్తే 1.5 year, 1 year అనుకుంటాను, రైట్ టైం. అక్కడి నుంచి ఎఫెక్టివ్గా కోచింగ్ ఇప్పించారు, సప్లిమెంటేషన్. అది అయిన తర్వాత కార్నెగీ మెలన్ పంపించాలంటే మెరిట్తో రాజిరెడ్డి గారు అక్కడ తీసుకున్నారు. ఆ తర్వాత ఆయన స్వశక్తితో బ్యాంక్లో పనిచేశాడు, అప్రెంటిస్గా ఇంపీరియల్లో పనిచేశాడు, సింగపూర్ పిఎం ఆఫీస్లో పనిచేశాడు. ఆటోమేటిక్గా స్టాన్ఫోర్డ్లో వాళ్ళని పిలిచి ఎంపిక చేసుకునే పరిస్థితికి వచ్చారు.